గోంగూరతో చాలా వెరైటీస్ చేస్తాం కదా, అందులో మా అమ్మమ్మ స్పెషల్ గోంగూర కర్రీని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వేడివేడి అన్నంలో పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం పాటు, బయట పెట్టుకుంటే మూడు రోజుల పాటు నిల్వ ఉంటుంది. దీనికోసం గోంగూర ఆకులను ఒలుచుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కారం, వెల్లుల్లి, జీలకర్రను వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలోకి నూనె, పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ పట్టుకున్న ఎల్లిపాయ కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడిని వేసుకొని ఒక నిమిషం పాటు దీన్ని ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. ఇప్పుడు మనం ఒలిచి పెట్టుకున్న గోంగూర ఆకును కూడా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి.
అని
పులుపుకు తగ్గ ఉప్పు కారం ఉంటేనే కూర టేస్ట్ బాగుంటుందండి. సరిపోకుంటే మరికొద్దిగా వేసుకొని కలుపుకోండి.
నీళ్ళేమి
వేయకుండా ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు చేసుకున్నారంటే గోంగూర కర్రీ రెడీ.